ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా కాశినాయన మండలంలోని పవిత్ర కాశిరెడ్డి నాయన పుణ్యక్షేత్రం కూల్చివేస్తామన్న సంఘటనలో స్పందించిన కాంట్రాక్టర్ జిల్లాల రమణారెడ్డి బుధవారం తన స్వగృహంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, అవధూత కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రం హిందుత్వానికి లక్షలాది మంది భక్తులు మనోభావాలకు సంబంధించిన అంశమని, అలాంటి దేవాలయాన్ని కూల్చివేస్తామంటూ చూస్తూ ఊరుకోమని రమణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాశిరెడ్డి నాయన పుణ్యక్షేత్రంలో నిత్యం ఇరవై నాలుగు గంటలు అన్నదాన కార్యక్రమం ఏకదాటిగా జరుగుతూనే ఉంటుందని, ఈ దేవాలయం ప్రభుత్వ నిధులతో సంబంధం లేకుండా కేవలం ప్రజల సహకారంతోనే ఎంతో అభివృద్ధి బాటలు నడుస్తుందని, లక్షలాది మంది భక్తులు మనోభావాలు మండిపడి ఉంటుందని అన్నారు. కూల్చేస్తామంటే కుదరదని, మరోసారి అధికారులు అలాంటి ప్రయత్నాలు చేస్తే లక్షలాది మంది భక్తులు జ్యోతి క్షేత్రానికి చేరుకోవడం జరుగుతుందని, సమస్యను దేశవ్యాప్తంగా చేయడం అధికారులకు, అటవీ శాఖకు తగదని హెచ్చరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హిందుత్వాన్ని ప్రోత్సహించే దిశలో అనేక దేవాలయాలు నిర్మిస్తున్నారు. అలాంటి తరుణంలో ఎంతో ప్రసిద్ధిగాంచి ఉన్న గుడిని కూల్చివేస్తామనడం చాలా బాధాకరమని అన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా జిల్లాలోని రాజకీయ నాయకులు, ప్రజలు అందరూ కాశిరెడ్డి నాయన పుణ్యక్షేత్రం కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయ టీఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
అందరూ చందాల ద్వారా అది కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్కడైనా భోజనం అన్నదానము ఒక ఒక టైం మాత్రమే ఉంటుంది, మధ్యాహ్నము సాయంత్రము ఒక టైం టైం ప్రకారం పెడతారు. కానీ ఇక్కడ ఎనీ టైం, ఏ టైంలో అయినా పో నీకు అన్నం దొరుకుతుంది. అలాంటి ప్లేస్ అది, పవిత్రమైన ప్లేస్. ఇప్పుడు మనకు మన మన ఏరియా బద్వేల్ తాలూకా పోరుమామిళ్ల ఏరియా అని చెప్పగానే గుర్తొచ్చేది బ్రహ్మంగారి మఠము, కాశీనాయన జ్యోతి క్షేత్రం, ఈ రెండు మాత్రమే. ఈ రెండు క్షేత్రాల్లో ఆ రెండు ముఖ్యమైనవి. అలాంటి క్షేత్రాల్లో ఒకటైన కాశీనాయన గుడిని కూల్చడం అనేది చాలా బాధాకరం. దీనికి అందరూ సహకరించి, ప్రజలంతా సహకరించి, అధికారులు సహకరించి, ప్రజానాయకులు సహకరించి దీన్ని మోడీ దగ్గరికి తీసుకెళ్ళి ఈ పర్మిషన్ ఏదైతే ఉందో అది తొందరగా తెప్పించుకొని ఈ ఈ కూల్చివేతను తొందరగా ఆపాలి. ఒకవేళ అలా ఆపని పక్షంలో ఇప్పుడు ఎవరికి తెలియదు కాబట్టి మొన్న ఒక వెయ్యి రెండు వేల మంది మాత్రమే వచ్చిండ్రు అక్కడికి. రేపు పొద్దున మళ్ళీ ఇలాంటి జరిగితే లక్షల మంది వస్తారు. లక్షల మంది వచ్చినప్పుడు చాలా అల్లర్లు జరిగే అవకాశం ఉంది. దాన్ని నివారించాలి ప్రభుత్వం. ఎందుకంటే ప్రజల అభిప్రాయాలను, మనోభావాలను కాపాడడమే ప్రభుత్వం యొక్క లక్ష్యం, ప్రభుత్వం యొక్క పని. ప్ర ప్రజల చేత ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వాలు కదా, అలాంటిది ప్ర ప్రజల మనోభావాలు కాపాడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకే ఉంది. ఇప్పుడు మీ దీన్ని ఖచ్చితంగా అప్రూవల్కైతే మేమందరం పోరాడతాం. దాన్ని కూల్చే ఆలోచన మాత్రం గవర్నమెంట్ వారు విరమించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఈ కాశినాయన గుడి, మన కాశినాయన, మా అవధూత కాశినాయన గుడి అక్కడ మాత్రమే కాదు అన్నదానం జరిగేది. ఆయన పేరు చెప్పి చాలా చాలా ప్లేసుల్లో ఆ కాశినాయన చిన్న చిన్న గుళ్ళు వెలిసి చాలా చోట్ల అన్నదానం జరుగుతుంది. మినిమం పది పదహైదు ప్లేసులలో అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతూ ఉంది. అక్కడ ఒకటే జరుగుతుందని కాదు, అక్కడ పునాది చాలా చోట్ల బయట కూడా జరుగుతుంది. ఆయన రాబోయే రోజుల్లో కొన్ని వందల ప్లేసులలో జరిగే అవకాశం ఉంది. అలాంటి మహానుభావుడు ఆయన చాలా మహిమలు చేసినాడని మనం గతంలో విన్నాం. ఆయన చరిత్ర అంతా చాలామందికి తెలుసు. ఇది ఇది తెలియని వాళ్ళు మాత్రమే ఈ సాహసానికి పూనుకొని ఉంటారు. తెలిసిన వాళ్ళు ఇలా ఎవరు చేయరు. ఇక్కడైతే ప్రజల్లో నేను ప్రతి పల్లెలో గమనించాను, చాలా బా బాధగా ఉన్నారు, చాలా ఆవేశంగా కూడా ఉన్నారు ప్రజలు. దీన్ని ఇంకా ఇంతటితో ఆపేసి మాకు కొంత సమయం, నెల రోజుల సమయం ఇచ్చారు, మాకు సరిపోదు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. ఢిల్లీ లెవెల్లో మేము ఫైలు అది తెచ్చుకోవాలి, ఒక నెల సరిపోదు టైం. మాకు ఒక సంవత్సరం కానీ ఆరు నెలలు కానీ టైం ఇవ్వండి, మేము అది ఆ ఫైలు మోడీ గారి కాళ్ళు పట్టుకొనైనా మేము అది తెచ్చుకుంటాము. తెచ్చుకొని మా గుడిని మేము కాపాడుకుంటాం. మా గుడిని మేము కాపాడుకోవడానికి ఎంతవరకైనా కానీ ఎవరి కాళ్ళు పట్టుకోవడానికైనా సిద్ధపడతాం. ఏమైనా కానీ మేము మా ప్రాణత్యాగాలకైనా సిద్ధపడతాం. నాలాంటి ఆధ్యాత్మికమైన భక్తులు ఆయనకు కొన్ని లక్షల మంది ఉన్నారు. మన రాష్ట్రంలో, పక్క రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో కూడా, చాలా జిల్లాల్లో కూడా ఆయన భక్తులు చాలామంది ఉన్నారు. ఆ గుడిని కాపాడుకునే బాధ్యత అయితే పూర్తిగా అందరికీ ఉంది. ఇక్కడ ఉండే ఈ ప్రజానికానికి ప్రతి ఒక్కరికి ఉంది. అలాంటి గుడిని మనం కాపాడుకోకపోతే మనము జీవించి కూడా వేస్టే. మనం ఆ గుడిని ఖచ్చితంగా కాపాడుకోవాలి. రేపు రేపు పొద్దున మళ్ళా ఇలాంటి సంఘటనలు జరిగితే కొన్ని వే వేల లక్షల మంది తరలి వస్తారు. అది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా అవుతుంది. కాబట్టి ఇలాంటివి చేయకుండా గవర్నమెంట్ వారు దయదలిచి ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎస్ ఎస్ఐ గారు కానీ, ఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ ప్రతి ఒక్కరూ మాకు సహకరించి మా మా మనోభావాలను గౌరవించి మా ప్రజలందరి విన్నపాలను గమనించి స్వీకరించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. ప్రభుత్వం వారితో వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు చేస్తారు. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఇది పవిత్రమైన విషయము. హిందుత్వాన్ని కాపాడుకునే దశలో హిందుత్వాన్ని కూల్చుకునే పరిస్థితి తీసుకురాకూడదు. ఇప్పుడు మనం హిందుత్వాన్ని కాపాడుకుంటూ పోతున్నాం. ఈ మన మన హిందుత్వం అనేది వేల సంవత్సరాల పురాతన పురాతనమైన హిందుత్వం ఇది. సనాతన ధర్మాల నుంచి వచ్చింది. అలాంటి సనాతన ధర్మాల్లో పన్నెండేళ్ళప్పుడు ఇంట్లోంచి బయటకు వచ్చి ధ్యానం యోగం చేసి ఆయన ఆయన జీవితాన్నే ఆధ్యాత్మికానికి త్యాగం చేసిన వ్యక్తి. ఒక రామ రమణ మహర్షి ఎట్లా, ఒక వెంకయ్య స్వామి ఎట్లో, ఒక నారాయణ స్వామి ఎట్లో, మన కాశినాయన అవధూత అట్లా, అలాంటి గొప్ప గొప్ప నా మహానుభావులు ఉండే ప్లేసులను మనం ఉద్ధరించుకోవాలి, పునరుద్ధరించుకోవాలి. మనము దాన్ని పాడు చేసుకొని మన మన అభ్యున్నతిని మనం చెడగొట్టుకోకూడదు. ఇప్పుడు ప్రతి గుడి కూడా మీరు గమనించండి, చాలా గుళ్ళు అడవుల్లోనే ఉంటాయి.
మన సిద్ధేశ్వరం కానీ, భైరవకోన కానీ, లేదంటే ఇక్కడ అహోబిలం కానీ, ఆ శ్రీశైలం కానీ, తిరుమల కానీ, లేకపోతే ఇట్లా పోతే గిద్దలూరు దగ్గర అదేది గుండాల దాని పేరు ఏదో ఉంది, నెమలిగుండ్ల రంగస్వామి కానీ, చాలా దేవాలయాలు అడవుల్లోనే ఉన్నాయి.
నెమిలిగుండ్ల రంగస్వామి.
ఈ ఒక్క గుడికి పర్మిషన్ ఇవ్వడానికి మాత్రమే ఎందుకు వాళ్ళకు మనసు ఒప్పడం లేదో నాకు అర్థం కావడం లేదు. దయచేసి మా అభ్యర్థనను స్వీకరించి మా మా గుడికి పర్మిషన్లు ఇచ్చి మా గుడిని కాపాడుకోవడానికి మీరు సహకరించండి. గౌరవనీయులైన ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారికి, మన
ఎమ్మెల్యే
విశ్వనాథ్ రెడ్డి గారికి, మన చిత్తా రవిప్రకాష్ రెడ్డి గారు, విజయప్రతాప్ రెడ్డి గారు, మన నాగార్జున రెడ్డి గారు, ప్రతి ఒక్కరు దీని మీద చర్యలు తీసుకొని పార్టీలకు అతీతంగా విజయ విజయమ్మ గారు, మన టీడీపీ అధ్యక్షులు విజయమ్మ గారు, రితేష్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క నాయకులు దీన్ని స్పందించి ఈ ఈ ఫైల్ను మూజేపించి ఇది దీన్ని.
విజయ్.